Horror thriller story story name శాంతి. నేను తీసుకున్న ఈ నిర్ణయం కరెక్టో కాదో నాకు తెలీదు ఉట్ కానీ ఈ నరకం అనుభవించే ఓపిక లేక ఈ నిర్ణయం తీసుకుంటున్నా అని మనసులో అంటుంది. డొట్ కళ్ళు తెరవాలన్నా కళ్ళు మూయాలన్నా భయమేస్తుంది అని మనసులో అంటుంది. డొట్ సారీ నాన్న, సారీ అమ్మ, లవ్ you Ravi అని మనసులో అనుకుంటుంది. కొన్ని నెలల క్రితం ఈ అమ్మాయి పేరు వర్షవాళ్ల నాన్నగారి కన్స్ట్రక్షన్ బిజినెస్ చూసుకుంటూ ఉంటుంది. డొట్ వెంకటాచలం దగ్గరలో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది. డొట్ ఈరోజు త్వరగా కన్స్ట్రక్షన్ సైట్ నుంచి బయటపడాలి అని అనుకుంటుంది. డొ అంతకుముందు ఆ సంఘటన జరిగినప్పటి నుంచి సైట్కి వెళ్లాలని లేదు అని మనసులో అనుకుంటుంది. కానీ తన నాన్నగారి హెల్త్ బాగోకపోవడంతో తప్పటం లేదు అని అనుకుంటుంది. డొట్ కానీ మనసు మనసులో లేదు, నేను చేసినది సరిదిద్దుకోలేని తప్పు, ఇంత పెద్ద చదువు చదివి పిచ్చి దానిలా ఆలోచించాను, అవును నేను మనిషిని కాను రాక్షసిని, నాకు బతికే రైట్ లేదు అని అంటుంది. డొట్ షట్ అప్ వర్ష, పిచ్చి దానిలా ఆలోచిస్తున్నావు, ఇదంతా part of the life, be practical. Dot కొన్ని కోట్లు పెట్టి ఈ ప్రాజెక్ట్ కట్టిస్తున్నాడు మీ నాన్న, అలాంటిది కన్స్ట్రక్షన్ ఆగిపోవాల్సిన పరిస్థితి వస్తే దివాలా తీసే పరిస్థితి రావచ్చు, నీకోసం నీ కుటుంబం కోసం ఆలోచించి నువ్వు చేసిన పని తప్పేమి కాదు అని అంటాడు రవి ఆ అమ్మాయి వర్షతో. తనకి తాను సర్ది చెప్పుకుంటుంది. కార్ ఆపి సిగరెట్ తాగుతూ ఆలోచనలోకి వెళ్తుంది. బట్ సరిగ్గా నెల రోజుల క్రితం సైట్కి సౌత్లో ఉన్న ఒక మర్రి చెట్టు కొట్టేసి పిల్లర్స్ తవ్వుతుండగా ఒక విగ్రహం బయటపడుతుంది. డొట్ చూడటానికి భయపెట్టేలా ఉన్న ఆ విగ్రహాన్ని చూసి క్రేన్ ఆపరేటర్ కపాలికుడి విగ్రహం బయటపడింది అంటే సైట్ కింద శ్మశానం ఉండి ఉంటది, ఇక ఈ ప్రాజెక్ట్ అయినట్లే అన్న మాటలు ఆ అమ్మాయికి ఇంకా గుర్తుంటాయి. డొట్ అప్పుడు site engineer Varun crane driver చేతిలో ఐదు వేలు పెట్టి ఈ విషయం బయటకు రాకూడదు, వచ్చిందో నువ్వుండవు అని బెదిరించి పంపేస్తాడు. డొట్ కానీ లోపల వరుణ్ కూడా భయపడతాడు. మేడం, కొండకి ఆ పక్కన కడుతున్న రిసార్ట్స్లో కూడా ఇలానే విగ్రహం ఏదో బయటపడింది, మిగతా పార్టనర్స్ చెబుతున్న వినకుండా శాంతి చేయించకుండా కన్స్ట్రక్షన్ కంటిన్యూ చేశారు, చౌదరి గారు హార్ట్ ఎటాక్తో పోయారు. డొట్ మిగతా పార్టనర్స్ బిజినెస్లు దెబ్బతిని ప్రాజెక్ట్ నిలిచిపోయింది. ఆలోచించండి మేడం అంటూ ఏదో చెప్పబోతున్న వరుణ్ను shut up Varun, don't be so stupid అన్న ఆ అమ్మాయి అరుపుతో భయపడతాడు. శనివారం పొద్దున్నే పది గంటలకు వరుణ్ ఫోన్ చేస్తాడు. మేడం, సౌత్ పక్క పిల్లర్స్ తీస్తుంటే రెండు స్కెలిటన్స్ బయటపడ్డాయి.
మీరు త్వరగా సైట్కి రండి అని ఫోన్ పెట్టేస్తాడు. బై గాడ్స్ గ్రేస్ ఇష్యూ బయటికి రాలేదు. వరుణ్ is so smart అని అనుకుంటుంది. డొట్ వరుణ్ క్రేన్ ఆపరేటర్ని, అక్కడ పనిచేసేవాళ్లని మేనేజ్ చేస్తాడు. ఆ అమ్మాయి వెళ్లేసరికి డొట్ ఇప్పుడు ఏం చేద్దాం వరుణ్ అని అంటుంది వర్ష. నేను చెప్పాల్సింది మొన్ననే చెప్పాను మేడం, ఇక మీ ఇష్టం అని అంటాడు. డొట్ మనసు ఒప్పుకోవట్లేదు వరుణ్, బట్ who, ఎవర్ని, ఎలా, ఎప్పుడు అని అంటుంది. డొట్ నాకు వదిలేయండి madam, I will take care of everything with the help of crane operator Kiran అని అంటాడు. మేడం రోజు ఆ చెట్లమ్మటే ఆదుకోవడానికి పిల్లలు వస్తారు మేడం, ఒక పిల్లను ఈ నైట్కి డొట్ అని అంటాడు. హుమ్ but be careful Kiran dot అని అంటుంది. డొట్ రాత్రి పదకొండు పాయింట్ నాలుగు ఐదు అప్పుడు ఆ చెట్టు దగ్గరికి ఒక పాప వస్తుంది. డొట్ ఆ పాప చాలా ముద్దుగా ఉంటుంది. డొట్ వర్షకు మనసు ఒప్పుకోదు. కానీ స్వార్థం ముందు మనసు ఓడిపోయింది అని మనసులో అనుకుంటుంది. డొట్ పన్నెండుకి ఇంకో ఐదు నిమిషాలే ఉంటుంది. డొట్ అక్క ప్లీజ్ అక్క, అమ్మ కావాలి, నన్ను వదిలేయండి. డొట్ ఇంటికి వెళ్ళాలి. డొట్ ప్లీజ్ అక్క అని ఏడుస్తూ అంటుంది ఆ పాప. డొట్ వర్ష కాళ్లు పట్టుకుని వదిలేయమని బతిమాలుకుంటుంది. అక్క అక్క ప్లీజ్ అక్క, అమ్మ నాన్న దగ్గరకు పంపండి అని గట్టి గట్టిగా ఏడుస్తుంది ఆ పాప. డొట్ ఒక్కసారిగా తప్ మన్న చప్పుడుతో ఆ పాప ఏడుపు ఆగిపోతుంది. డొట్ వర్షకి తన కాళ్ల గోరు వెచ్చగా అనిపిస్తాయి. పాప రక్తం ఏమో అనుకుంటుంది. సరిగ్గా కిందికి చూసే ధైర్యం కూడా చేయదు వర్ష. డొట్ పాప బాడీని కాంక్రీట్ మిక్సర్లో వేసి పిల్లర్లో పోసేస్తాడు కిరణ్. ఇది జరిగి రెండు రోజులవుతుంది. డొ వర్షకి తనని తాను చూసుకోవటానికి కూడా ధైర్యం సరిపోదు, మనిషిగా చచ్చాననుకుంటుంది. డొట్ వర్ష మౌనంగా ఉండడం చూసి తనకి రవికి గొడవ అయిందేమో అని అనుకుంటుంది వాళ్ల అమ్మ. డొట్ ప్రస్తుతం చురుక్కున కాలిన వేలును విదిలిస్తూ సిగరెట్ విసిరేస్తుంది వర్ష. సడన్గా తనకి ఎందుకో లెఫ్ట్ లెగ్ ఎక్కువగా నొప్పి పుట్టడం స్టార్ట్ అవుతుంది రెండు రోజుల నుంచి. డొట్ కాళ్లు విదిలిస్తుంది కానీ కాళ్లు మాత్రం చాలా బరువుగా ఉంటుంది. డొట్ కనీసం అడుగు వేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది వర్ష. డొట్ పక్కకి తిరిగిన తనకు గుండె ఆగిపోయినంత పని అవుతుంది. ఇబ్బందికరంగా తన వైపే చూస్తున్న నల్ల కుక్కను చూడగానే తను అమ్మ అని అరుస్తుంది కానీ గొంతు మాత్రం బయటికి రాదు. ఒట్ ఆ అమ్మాయి వైపు చూసి ఆ కుక్క ఏడుస్తుంది. వింటున్న తనకి గుండె జలధరిస్తుంది. చుట్టూ చూస్తుంది కానీ ఎవరు ఉండరు. ఇంతలో ఇంకొన్ని కుక్కలు గట్టిగా ఏడుస్తూ తనని చూసి తన వైపే వస్తూ ఉంటాయి.
కాళ్లు సహకరించకపోయిన బలవంతంగా నడిచి వచ్చి కార్లో కూర్చుని ఇంజిన్ స్టార్ట్ చేస్తుంది. డొట్ ఎసీలోనూ తనకి చెమటలు పట్టడం తనని ఆశ్చర్యం చేస్తుంది. డొట్ చీ, కుక్కల్ని చూసి నేను భయపడటం ఏంటి అని అనుకుంటుంది. డొట్ తన చెవుల్లో కుక్కలా ఏడుపు మాయం అవుతుండగా ప్రాజెక్ట్ రోడ్ నుంచి గుంతలోకి తిరుగుతుంది తన కారు. వళ్లంతా వేడిగా చెమటలు పట్టేస్తాయి తనకి. ఏసీ కూడా పెంచుతుంది. డో అప్పుడు తన మెడమీద ఓ వెచ్చటి శ్వాస తగులుతుంది. డిస్ట్రాక్షన్లో ఉన్న తన గుండె ఒక్కసారిగా ఉల్లిక్కిపడుతుంది. డొట్ తనకి అప్పుడు తన వెనక ఎవరో ఉన్నారు అని అనుకుంటుంది. డొట్ ఎవరు ఎవరు వరుణ్ is that you అని అంటూ ఉంటుంది. సడన్ బ్రేక్ వేశాను అని అనుకుంటుంది గాని కార్ మాత్రం ఆగదు. తన కాళ్లు కదలకుండా ఐస్ గడ్డలాగా ఉంటుంది. డొట్ మొద్దు బారిపోతుంది. డొట్ కాళ్లు కూడా కదలకుండా ఉంటుంది. డొట్ అమ్మా what happened? Dash board కిందుగా తన కాలు వైపు చూసిన అనికి గుండె ఆగిపోతుంది. డొట్ భయంకరంగా రక్తం మరకతలతో, తెల్లటి మొహంతో, తెల్లని కనుగుడ్లతో ఆ పాప ఆ పాప తన కాలు పట్టుకుని ఆ వైపే చూస్తుంది. గాడ్ సేవ్ మీ అరుస్తూ ఉన్న తన మాట తనకే వినపడదు. ఆ పాప తన కాలు పట్టుకుని పైకి పాకుతుంది. ఆ అమ్మాయి బాడీ కదలకుండా ఉంటుంది. డొట్ ఒక్కసారిగా వైట్ లైట్ చూస్తే ఎదురుగా తన అమ్మనాన్న వరుణ్, రవి ఉంటారు. డొట్ ఏమైంది అసలు నాకు, పాప ఏది అని అరుస్తూ ఉన్న తన వైపు చిరాగ్గా చూస్తాడు రవి. ఎక్కువ తాగేసి కార్ తీసుకెళ్లి పిల్లర్కు గుద్దారు మేడం అని అంటాడు Varun. Dot what the hell are you talking Varun, నేను అసలు తాగలేదు అని అంటుంది Varsha. Dot cool Varsha, take rest అని చెప్పేసి అందరూ వెళ్ళిపోతారు. వాళ్ళంతా నొప్పులుగా ఉంది. I must take a bath అని అనుకుని స్నానానికి వెళ్తుంది. డొట్ షవర్లోంచి చల్లగా నీళ్లు తన తల మీద పడుతుంటే కొంచెం ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తుంది తనకి. డొట్ అసలు నిన్న రాత్రి ఏమైంది? కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్న తనకి ఏదో ఏడుపు వినపడుతుంది. డొట్ వినపడగానే ఎవరు అని అంటుంది. బాత్రూములోనే ఎవరో ఏడుస్తున్నారు అని తనకి అర్థమవుతుంది. మళ్ళీ ఎవరు అని అంటూ చుట్టూ చూస్తుంది. డొట్ ఇంతలో తనకి భయపెట్టేలాగా ఒక ఏడుపు వినపడుతుంది. డొట్ వళ్లంతా చెమటలు పట్టేస్తాయి తనకి. డొట్ చూస్తే తను పెంచుకుంటున్న కుక్క ఏడుపు అది. డొట్ గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. డొట్ కాని తన కుక్క ఇంత భయంకరంగా ఏడవటం తను ఎప్పుడు చూడదు. ఒట్ అప్పుడు చూస్తుంది. తన లెఫ్ట్ లెగ్ వైపు చూస్తే నల్లగా మారిపోయి ఉంటుంది. డొట్ అంటే అంటే నిన్న రాత్రి నేను చూసింది అనుభవించింది అంతా నిజమా అని మనసులో అనుకుంటుంది. డొట్ ఒక్కసారిగా తన గుండె జారిపోయినట్టు అనిపిస్తుంది తనకి. ఆ పాప దయ్యం అయిందా, అర్జెంటుగా వరుణ్ణి కలవాలి అని అనుకుంటుంది.
హడావిడిగా కప్ బోర్డులో చేయి పెట్టిన తనకి చల్లగా ఏదో తగులుతుంది. ఆ అని గట్టిగా అరిచి చేయి బయటికి లాగాలని చూస్తుంది. ఎవరో తన చేయి పట్టుకుని వదలనట్టు అనిపిస్తుంది తనకి. డొట్ మాంసం కుళ్ళిపోయిన వాసన, ఏముకలు విరుగుతున్న చప్పుడు తన చేతిని లాగేస్తూ ఉంటుంది. గట్టి గట్టిగా అరుస్తూ సేవ్ మీ అని అంటున్న గొంతులోంచి సౌండ్ మాత్రం బయటికి రాదు. మళ్లీ భయంకరంగా ఏడుపు, తన చెవులు బద్దలైపోతున్నాయి. సడన్గా ఎగిరి దూరంగా పడుతుంది. డొట్ కప్ బోర్డులోంచి రక్తం, ఆ రక్తం తన కాళ్ల వైపు వస్తూ ఉంటుంది. డొట్ ఏముకలు విరుగుతున్న చప్పుడు, ఆ ఆకారం తన వైపు పాకుతూ వస్తుంది. డొట్ తెల్లగా మొహం, కళ్ళు లేవు, విరబోసుకున్న జుట్టు, రక్తంతో తడిసిన బట్టలు, కటకటమని ఎముకల చప్పుడు, అలా ఉంటుంది ఆ ఆకారం. మమ్మీ డాడీ దయ్యం దయ్యం అని పెద్దగా అరుస్తుంది. తనమీద కూర్చొని ఉంటుంది అది. తనకి సరిగా ఊపిరి కూడా ఆడదు. ఉట్ ఏమైంది నాన్న అసలు, లెగు నాన్న లెగు ఆ అంటున్న శబ్దం వినిపిస్తుంది తనకి. డొట్ వర్ష కళ్ళు తెరిచి చూస్తే ఎదురుగా తన అమ్మ నాన్న కుక్ మూర్తి ఉంటారు. ఉట్ తను తలపైకి ఎత్తి చూడగా ఆ దయ్యం అటకపైన కూర్చొని తన వైపే చూస్తూ ఉంటుంది. డొట్ అమ్మ అమ్మ దయ్యం అని గట్టిగా అరుస్తుంది. డొట్ చేయి ఎత్తి అటక వైపు చూపిస్తున్న తనని పిచ్చిదానిలా చూస్తున్న తన అమ్మ నాన్నలకి ఆ దయ్యం కనబడటం లేదు అని విషయం అర్థమవుతుంది తనకి. అన్నం తినబుద్ధి కాదు తనకి, వళ్లంతా నీరసంగా ఉంటుంది. డొట్ యాక్సిడెంట్ వల్ల షాక్ అయ్యింది అని డాక్టర్స్ చెబుతారు. ఇంతలో తనకి నిద్ర పట్టేస్తుంది. డొట్ చెవిలో తనకి చిన్నగా ఒక శబ్దం వినిపిస్తుంది. డొట్ అక్క లే డొట్ మమ్మీని చూడాలి లే అని శబ్దం వినిపిస్తుంది. ఊపిరి ఆడక సడన్గా పైకి లేసి చుట్టూ చూస్తుంది కాని ఎవరు ఉండరు. డొట్ కరెంటు పోయినట్టు రూమ్ అంతా చీకటి అయిపోతుంది. డొట్ కళ్ళు తెరవాలంటే భయంతో పక్కకి తిరిగి సర్దుకొని పడుకుంటుంది. డొట్ చల్లటి గాలి హాయిగా తన మొహానికి తగులుతుంది. నిద్రలోనే ఏసీ రిమోట్ వెతుకుతూ ఉంటుంది. డొట్ అవును కరెంటు లేదు, మరి నా మొహానికి చల్లటి గాలి అని మనసులో అనుకుంటుంది. ఏంటి మంచం ఇంత చల్లగా ఉంది, మంచులాగా మంచం కాదు ఇది, మరి ఏంటి అని వచ్చిన తన ఆలోచనకి తనకు భయమేస్తుంది. అక్క లే అక్క, చచ్చిపో అక్క చిన్నగా ఏడుపు వినపడుతుంది. రాను రాను ఆ ఏడుపు భయంకరంగా మారుతుంది. అవును నా పక్కన పడుకుంది ఆ పాపనే కాదు ఆ దయ్యమే అని మనసులో అనుకుంటుంది. కళ్ళు గట్టిగా మూసుకుంటుంది తను. కాని తనకి తెలియకుండానే తన కళ్ళు తెరుచుకుంటాయి. ధైర్యం తెచ్చుకుని ఇంకో పక్కకి తిరుగుతుంది. డొట్ కళ్ళు తెరిచి తలుపు వైపు పరిగెత్తాలని చూస్తుంది కాని కొంచెం దూరంలో పడుకుని తన వైపే చూస్తూ ఉంటుంది ఆ ఆకారం. డొట్ ఒక్కసారిగా తనని మంచం కిందకి లాగుతుంది.
భయంకరమైన శబ్దం, భయంతో చచ్చిపోతూ గట్టిగా అరుస్తూ ఉంటుంది వర్ష. అమ్మా అమ్మా అని అరిచి స్పృహ తప్పి పడిపోతుంది. కొద్ది రోజుల తరువాత తనని చూసి భయపడిన వరుణ్ తన నాన్నకి అంతా చెప్పేస్తాడు. బట్ తన పేరెంట్స్ ఎంతో మంది డాక్టర్స్కి చూపిస్తారు. కొద్ది రోజులు సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్లో ఉంటుంది. తను షాక్ వల్ల భ్రమపడుతుంది అని డాక్టర్స్ చెబుతారు. కానీ నేను కుంటుకుంటూ ఎందుకు నడుస్తున్నాను అనేది ఏ డాక్టర్ చెప్పలేకపోతున్నాడు అని మనసులో అనుకుంటుంది. తను నా కాళ్ళు వదిలితేనే కదా నేను సరిగ్గా నడిచేది అని అనుకుంటుంది. ఆ రోజు కాలు పట్టుకుని అక్క నన్ను వదిలేయండి అని ఏడ్చింది అని అనుకోని బాధపడుతుంది. ఈరోజు దాకా రోజు అక్క చచ్చిపో అక్క చచ్చిపో అని ఏడుస్తుంది అని మనసులో అనుకుంటుంది. ఆ పాప ఏడుపు వింటూ భయంతో పిచ్చి దానిలా అయిపోయాను అని అనుకుంటుంది Varsha. Yes, I should die, I don't deserve to be alive అని మనసులో బలంగా అనుకుంటుంది. ఒక్కగానొక్క కూతురు వర్ష చావుని తట్టుకోలేక షాక్తో వర్ష వాళ్ల అమ్మ చనిపోతుంది. వర్ష వాళ్ల నాన్న చక్రవర్తి గారికి పిచ్చెక్కుతుంది. కన్స్ట్రక్షన్ సైట్లో శవాలు బయటపడ్డాయి అని శాంతి చేయకపోవటం వల్లనే చక్రవర్తు గారి ఫ్యామిలీ ఇలా అయిపోయింది అని అనుకుంటారు జనం. కాని శాంతి చేయటం వల్లనే ఇలా జరిగిందని తెలీదు జనానికి. అక్కడ అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కగానొక్క కూతురు ఆడుకోవటానికి వెళ్ళి కొన్ని నెలలు అయినా ఇంటికి తిరిగి రాకపోవడంతో తను వస్తుందనే పిచ్చి ఆశతో నిజంగానే పిచ్చిదైపోతుంది ఆ పిల్ల తల్లి. నిజానికి వర్ష నిజంగా మానసిక వ్యాధితో చనిపోయిందా లేదా ఆ పాప దెయ్యంగా మారి చంపేసిందా అనేది ఆ దేవుడికే తెలియాలి. కాని ఒకటి మాత్రం నిజం, మనిషి మానవత్వాన్ని స్వార్థం చంపేసింది. ఇంతకీ ఆ పాప పేరు చెప్పలేదు కదూ. ఆ పాప పేరు శాంతి.